అందరికీ నమస్తే. BHARAT ITIHAS YouTube ఛానల్కు మీకు స్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులారా, ఈరోజు మిగతా వీడియోకి కౌంట్ ఇద్దామా? అదేనండి, మన ప్రశ్నగాడు సోడాబుడ్డిగాడు ఉన్నాడు కదా, వాడు ఏదో పిచ్చి కుక్కలా వాగుతున్నాడు యూట్యూబ్లో. సో వాని మనుస్మృతికి కౌంటర్కి మన ఎన్కౌంటర్ చేసి పడేద్దామని. సో ఇది ఆఖరి వీడియో ఉంటుంది. నెక్స్ట్ వాడు ఏదో సిరీస్ చేస్తానని చెప్పాడు మనుస్మృతి గురించి. సో నేను కూడా ఈయనకి ఎన్కౌంటర్గా సిరీస్ చేస్తున్నాను. సో ఈ వీడియో ఎక్కడ కనిపించినా నాకు ఈ నంబర్కి పంపించండి వాట్సాప్కి. సో చలో మొదలెడదాం. రారా సోడాబుడ్డి, ఎక్కడున్నావురా? ఒరే నల్లమ్మతోడా, ఒరే నల్లపంది, రారా. రావా అంటే ఓహోహో, సునీల్ గారు పిలిస్తేనే వస్తావా? సునీల్ గారు పిలిచేయండి, ఇవన్నీ చూద్దామంది.
<laughs> రారా గజ్జుకుక్క దా.
శూద్రులు వీళ్ళందరూ కష్టపడి ఈ డబ్బులంతటినీ తీసుకెళ్లి బ్రాహ్మణుడికి ఇయ్యాలంట. అలా ఎందుకు ఇస్తాం? ఇందాక నేను అన్నాను అదేంటి అడుక్కోవటం కూడా వృత్తేనా అని. అడుక్కోవటం కాదంటే అది అతని సొత్తు అంట. బాగుందా? ఇప్పటి నుంచి మీరు అందరూ ఈ మనుధర్మశాస్త్రం పాటిస్తే మీరు అందరూ వెళ్ళి మీరు కష్టపడి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయండి మీ ఆస్తులన్నీ. మీరు శూద్రుల కోటాలో వచ్చారనుకోండి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పార్లమెంట్లో నేను శూద్రుడిని క్లియర్గా చెప్పాడు. ఆయనకు తెలుసు దీంట్లో ఉన్న ఉన్నత జాతి స్త్రీ అసలు ఈ పదాలేంటో, ఉన్న మనుషుల్లో జాతులేంటి, జాతుల్లో ఉన్నత జాతి తక్కువ జాతి ఏంటి?
ఒరే లుచ్చా కొడక సోడా బుడ్డిగా, నేను కూడా అదే అడుగుతున్నారా నీకు. ఇప్పుడున్న రాజ్యాంగంలో మనుషుల మధ్య కింద జాతి, మీద పైన జాతి, ఉచ్చ జాతి, నీచ జాతి అని ఎందుకు పెట్టారా? మళ్ళా నిన్ను దెంగడానికి పెట్టారా? దాన్ని అడగవరా? మళ్ళీ రాజ్యాంగంలో శూద్రులకి బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు కట్టిన ట్యాక్స్ డబ్బులతో రిజర్వేషన్ చేస్తున్నారు కదరా. మళ్ళీ డబ్బులను వాళ్ళవే అవి? అవరా విధవా? ఇది కరెక్ట్ ఉందేమ్రా? అందరికి సమానం ఉండాలి కదరా. లాస్ట్ వీడియోలో చెప్పావు కదరా నువ్వు, ఏ మగవాన్ని ఆడదని ఆడది రక్షిస్తుందా అంటే మగవాన్ని ఎంత ఇన్సల్ట్ చేస్తున్నాడు మనువాడు అని చెప్పావు. ఏమి మమ్మల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోలేమా? ఏమో వాగే కదరా. మళ్ళీ ఇక్కడ ఇంకా రాజ్యాంగంలో ఎవరు వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోలేరా? మరి రిజర్వేషన్ ఎందుకురా? బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు కట్టిన ట్యాక్స్ డబ్బులతో వాళ్ళకి ఎందుకు ఇవ్వాలరా?
చెప్పరా లుచ్చా కొడక, చెప్తావు దీనికి ఆన్సర్? మరి ఇది కూడా తప్పే కదరా. 75 ఏళ్ళైనా నన్ను ఎస్సీగానే తక్కువ జాతిగానే చూస్తుందిరా రాజ్యాంగం నన్ను. ఏం చేయాలరా నన్ను? ఇక్కడ లేదేమ్రా? బ్రాహ్మణునికి బీసీసీ, ఓసీ, ఓబీసీ, ఓసీ, మిగతా వాళ్ళకి కమ్మ, కాపు, కురుబ, సాకలోడు, కుమ్మరుడికి బీసీ అని, మిగతా వాళ్ళకి ఎస్సీ అని, ఎస్టీ అని, లో క్యాస్ట్ అని. మరి ఇదేంట్రా వెధవన్నారా వెధవా? మరి దీని గురించి అడగవేంట్రా? ఏ మన ధర్మశాస్త్రం ప్రకారం బతుకుతున్నాం ఇప్పుడు, ఏమి రాజ్యాంగం ప్రకారం బతుకుతున్నాం రా? పిచ్చి కొడక, దీని గురించి మాట్లాడరా వెధవన్నారా వెధవా?
ఈ లుచ్చాగాడు రాసిన ఈ పుస్తకాన్ని మళ్ళీ ఎండార్స్ చేయటం ఈ బత్తాయిగాళ్ళు. ఆ? ఆ. శూద్రుడు పెళ్లి కాని ఉన్నత జాతి స్త్రీతో సంగమిస్తే లింగచ్ఛేదనం కసాక్. పెళ్లి అయిన ఉన్నత వర్ణమునకు చెందిన స్త్రీతో రమించినచో అతని అంగాన్ని నరికి వేసి అతని ధనాన్నంత రాజు. పెళ్ళైన అంటే పెళ్లి కాని అమ్మాయితో అయితే లింగం కసక్, పెళ్ళైన అమ్మాయితో అయితే మాత్రం లింగం కసక్తో పాటు మీ దగ్గర ఉన్న డబ్బు ఉంటే అది కూడా ఫసక్.
ఒరే లుచ్చా కొడక, ఇప్పటి వరకు మన ధర్మశాస్త్ర ప్రకారము ఎంతమందిని కసక్కు చేశారు, ఎంతమంది ఉచ్చ జాతి ఆడవాళ్ళతో సంబంధం పెట్టుకున్నారు, ఎంతమంది పెళ్ళైన ఆడవాళ్ళతో సంబంధం పెట్టుకుని కసక్ లింగం కసక్ చేసి వాళ్ళ ఆస్తులు దోచుకున్నారు, ఇవన్నీ లెక్క పత్రాలు ఉన్నావేమరా నీతోని? పిచ్చి కొడక చెప్పురా, లుచ్చా కొడక చెప్పురా. అవన్నీ లెక్కలు చూపించాలి కదరా. ఎక్కడున్నారు వాళ్ళ? ఆ రోజుల్లో రాజుల కాలము, రాజుదే ప్రాపర్టీ అంతా ఉండేది. ఇప్పుడులాగా అందరూ ఓట్లేసి గెలిపించేది కాదురా. రాజవంశం అప్పుడు నుండి వచ్చింది. ఆ రాజవంశాలని నా కొడుకులు, బ్రిటిష్ నా కొడుకులు, తుర్క నా కొడుకులు వచ్చి దాడి చేసి ఆక్రమించుకున్నారు. మా దేశం నుండి ధనం దోచుకెళ్ళారు. మళ్ళీ అప్పుడు రాజ్యాంగం లేదు కదరా అప్పుడు. మళ్ళీ ఎలా ఉండాలిరా అప్పుడు? ఎలా ఉండాలి చెప్పరా లుచ్చా కొడక.
ఏంటి ఇది ఒకటి మారుతుంది ఇప్పుడు, ట్రెండ్ మారుతుంది చూడండి. వైశ్యుడు పెళ్లి అయిన ఉన్నత జాతి స్త్రీతో రమిస్తే అతని సంపాదనంతా రాజు తీసుకునవలెను. <clears throat> చూసారా? అంటే ఫస్ట్ మనుషుల్ని అంటే డిఫరెన్స్ ఇన్ పనిష్మెంట్స్. శూద్రుడైతే ఏమన్నాడు? ఫస్ట్ శూద్రుడైతే పెళ్లి కాని స్త్రీతో, ఉన్నత జాతి స్త్రీతో రమిస్తేనేమో అంగం ఫసక్ లింగం. ఒకవేళ పెళ్ళైన స్త్రీతో రమిస్తే లింగం ఫసక్, డబ్బులు కసక్. చిచి కాదు కాదు, లింగం కసక్, డబ్బులు ఫసక్ కదా. కానీ వైశ్యుడు ఒకవేళ అదే చేస్తే క్షత్రియుడు కానీ బ్రాహ్మణుడు కానీ వాళ్ళకి సంబంధించిన స్త్రీలతో, ఆ జాతికి సంబంధించిన, జాతి అంటే ఏం జాతులో లుచ్చాయుడు, వాళ్ళతో రమిస్తే కేవలం అతని సంపాదన అంతా రాజు తీసుకుంటాడు, అంతే అంతే. మంచి పనిష్మెంట్ కదా, పనిష్మెంట్.
ఓరే లుచ్చా కొడక, ఆ కాలంలో రాజుల కాలంలో నీలాంటి లుచ్చా కొడుకులు ఉంటారని తెలుసుకుని, అక్కడక్కడ నీలాంటి లుచ్చా కొడుకులు ఉంటారని తెలుసుకుని కేసి, సో అలాంటి తప్పులు జరగకుండా ఉండాలంటే ఇలాంటి కఠినమైన కఠినమైన శిక్షలు పెడితే ఎవరు ఆ తప్పు చేయకుండా ఉంటారని ఒక భయం కోసం పెట్టిందిరా. అలాగైతే మన ధర్మశాస్త్ర ప్రకారం బతికినట్లయితే మీ పూర్వీకులు ఎంతమందిని లింగం కసక్కు చేశారు, ఎంతమంది ఆస్తుల్ని దోచుకున్నారు చెప్పరా, చెప్పరా లుచ్చా కొడక చెప్పు.
మారిపోయింది చూసారా? అది శూద్రుడైతే అట్ట కాదు. అట్లే క్షత్రియుడు చేసినచో అంటే బ్రాహ్మణ అమ్మాయిని మనోడు అమ్మి అమ్మి అయితే 1000 రూకల దండాన్ని విధించి తల గొరిగించవలెను. 1000 రూకల దండం అంటే మేబీ 1000 రూకలు. మనకి ఇప్పుడు రూపాయలు అట్లా ఉన్నాయి కదా, అప్పట్లో రోకలు అనేవాళ్ళేమో, దాని వాల్యూ మనకు తెలియదు కానీ రోకల
ఒరే సోడబుడ్డిగా నీకు ఏది తెలియదురా, నువ్వే అంటున్నావు కదా, నువ్వు ఒప్పుకుంటున్నావు మాకు తెలియదు కానీ మళ్ళీ నీకు ఏమీ తెలియదు, దాని అర్థం తెలియదు, భావం తెలియదు, వంకాయ తెలియదు, పులుసు తెలియదు, ఆలు లేదు, సూలు లేదు, కొడుకు పేరు శివలింగం అని పేరు పెట్టారంట నీలాంటి లుచ్చా కొడుకులు. మొత్తం తెలుసుకుని మాట్లాడాలి కదరా యూట్యూబ్లో. మళ్ళీ నీకు తెలియకుండా దాని గురించి ఎలా మాట్లాడతారో దాని అది నీకు తెలిసినా కరెక్టా? అవురా లుచ్చా కొడక.
దండాన్ని, దండం అంటే మళ్ళీ దండం అనుకుంటే అది కాదు, దండం కాదు, దండం అంటే పనిష్మెంట్. వేరొకల పనిష్మెంట్ ఇచ్చి తొలగించవలెను, గుండు తల గొరిగించవలెను, గుండు చేపించేవాళ్ళు. కానీ లింగం ఫసక్యం లేదు. పెండ్లి కాని బ్రాహ్మణ స్త్రీతో వైశ్యుడు కానీ క్షత్రుడు కానీ, అమ్మో పెద్దోళ్ళంటే అది చేస్తున్నారు మరి. పెండ్లి కాని బ్రాహ్మణ స్త్రీతో వైశ్యుడు కానీ క్షత్రుడు కానీ పోయినచో వైశ్యునికి 500 రోకల దండన, క్షత్రుడికి 1000 రోకల దండనను విధించవలెను. ఏంటది? బ్రాహ్మణ స్త్రీతో సరే వీళ్ళు అమ్యమ్మైనా సరే వీళ్ళు కేవలం ఇదేనా? మరి శూద్రుడికి ఎందుకు పాపం అట్లా? ఓ జాతి తక్కువనా?
ఒరే లుచ్చా కొడక, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ, బ్రిటిష్ లంజా కొడుకులు పుట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ దేశంలో ఎవడు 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 తప్పు చేసినా, ఎవడు ఘర్షణ చేసినా హిందువులే కారణమని ఒక కానూను పాస్ చేశారా? మళ్ళీ దీని గురించి ఏం చెప్తావురా? ఇప్పుడు హిందువుల్లో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, కాపులు ఉన్నారు, కమ్మలు ఉన్నారు, కురుబలు ఉన్నారు, సాకలు ఉన్నారు, అందరూ ఉన్నారు కదరా. కానీ ఎస్సీ ఎస్టీ ఒకటే హిందూ కాదు కదా. ఫోన్ రా, ఇప్పుడు నువ్వు నాస్తికుడు అని చెప్పుకుంటున్నావు కదా, మళ్ళీ రాజ్యాంగంలో నీ నాస్తికుని కోసం ఏం కులం ఉందిరా? నీ కులంలో సర్టిఫికెట్ ఏముందిరా? హిందూ అంటుందా, నాస్తికుడు అంటుందా, ఏముందిరా లుచ్చా కొడక? మళ్ళీ ఇప్పుడు రాజ్యాంగం నాస్తికుల కోసం ఏం క్యాస్ట్ ఇచ్చిందిరా లుచ్చా కొడక, చెప్తావా దీనికి?
మళ్ళీ మన భారతదేశము మత ప్రాతిపదికరంగా విడిపోతే ముస్లింలకు ఒక దేశం ఇచ్చిన తర్వాత ఈ గాంధీ టక్లాగాడు 50 కోట్లు ఇప్పించాడు వాళ్ళకి. ఎందుకురా? దేశం తీసుకున్నప్పుడు అయిపోయారా, వాళ్ళకి డబ్బులు ఎందుకు ఇవ్వాలరా చెప్పురా? వేదవన్నారా వేదవ. వాళ్ళకి 50 కోట్లు ఇచ్చి మళ్ళీ పాకిస్తాన్లో మన హిందూ ఆస్తులన్నీ వదిలి వచ్చిన వాళ్ళకి వాళ్ళ గవర్నమెంట్ కబ్జా చేసుకుని కేసి వాళ్ళు స్కూళ్ళు, గుడిలు, మందిరాలు మరియు మసీదులు వాళ్ళు కట్టుకున్నారు రా వాళ్ళు. మళ్ళీ ఇక్కడున్న ముస్లిం పోయిన వాళ్ళకి ఏం చేశారు ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు? వక్ఫ్ బోర్డు అని ఆ ప్రాపర్టీ చేసించి ఇక్కడ ఉన్న ఆస్తులన్నీ వాళ్ళ కబ్జాలోకి. వాడు ఏది నాదన్నా రేపొద్దున రే లుచ్చా కొడక, రేపొద్దున నీ ఉన్న ఇల్లు కూడా మాది అని వక్ఫ్ బోర్డు వచ్చంటే నీ పీకేది ఏం లేదు రోయ్, అర్థమైందిరా లుచ్చా కొడక? మళ్ళీ అలాంటి చేసి ఇచ్చారా? మళ్ళీ దాని గురించి మాట్లాడే దమ్ముందారా నీకు? నేను మాట్లాడుతున్నాను కదరా. మళ్ళీ వాళ్ళ కోసం దేశం ఇచ్చిన తర్వాత మతం పరంగా ఇక్కడ ఎవరు ఉండకూడదు, మీ దేశం మీరు వెళ్ళిపోవాలి. ఒకవేళ మీరు ఇక్కడ ఉన్నట్లయితే మీకు ఏ హక్కులు ఇవ్వబడవు, ఓటు హక్కులు ఉండదు, గవర్నమెంట్ నౌకరీ ఉండదు, ఏ హక్కులు ఇవ్వబడము, మీకు ఏమైనా ఏ కేసులు ఎవరి మీద ఉండవు. అలాగైతే మీ ఇష్టం ఉండండి, లేదంటే మీ దేశానికి ఇచ్చాము, మీ దేశం పోండి అని చెప్పొచ్చు కదా. గాంధీ టక్లా నాకు బూతులు వస్తున్నాయి, మళ్ళీ నా బూతులు ఆపుకుంటున్నాను ఏమరా? నెహ్రూ గారు వాళ్ళు చెప్పొచ్చు కదరా. మళ్ళీ వాళ్ళకి వక్ఫ్ బోర్డు అని కానూను చేసించి నువ్వు ఏది నా ప్రాపర్టీ అన్నా, ఏది నా ప్రాపర్టీ అన్నా అది వాంది అంటే మళ్ళీ దానికోసం కోర్టుకు వెళ్ళే హక్కు కూడా లేదు మన వానికి, పోలీస్ స్టేషన్కి వెళ్ళే హక్కు కూడా లేదురా. మళ్ళీ వానితోనే పోయి లొంగాలంటే, వానితోనే పోయి నిరూపించుకోవాలంట, ఇది నాదయ్యా, ఇది మా పితృలదేదయ్యా అని నిరూపించుకోవడం. రేపొద్దు నీదైనా అంతేరా లుచ్చా కొడక. దీని గురించి మాట్లాడరా లుచ్చా కొడక. ఇప్పుడు ఎవడు మన శాస్త్ర ప్రకారం నడుచుకోవట్లేదు, ఎవడు గుండు కొట్టించలేదు, ఎవడు ఫసక చేయట్లేదురా, ఎవడు ఆస్తులు దోచుకోవట్లేదురా లుచ్చా కొడక. అర్థమైందా? ఇప్పుడున్న సమస్య గురించి మాట్లాడు. నీ గుద్దలు దమ్ముంటే నువ్వు ఒక అబ్బకు పుట్టినోడు అయితే సరేనా? చెప్పరా కొడక.
ఆహా, వింటున్నారా బాబు? మేము పెద్ద క్యాస్ట్లు అనుకుండే వ్యక్తులారా మీరు వింటున్నారా? మీరు ఏ కులమైనా సరే until unless if you are a Brahmin you will be punished. Okay, అంటే బ్రాహ్మణుకి కూడా ఉండుండొచ్చు, కానీ ఈ లింగం ఫసక్ అనేది అయితే మాత్రం ఉండదని నా గట్టి నమ్మకం. ఉంటే ఒకవేళ మీరు చెప్పొచ్చు. ఈ వైశ్య క్షత్రియులు వివాహిత అయిన బ్రాహ్మణ స్త్రీతో పోయిన సో, ఇందాకేమో క్షత్రియుడికి 1000, వైశ్యుడికేమో 500 అంట. పెళ్లి కాని బ్రాహ్మణ్ అమ్మాయి అయితే, పెళ్ళైన బ్రాహ్మణ అమ్మాయి అయితే శూద్రుని దండించినట్లు మండుచున్న ఇనుప శయ్యలపై పండబెట్టి తగలబెట్టవలెను. అడే డే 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 day మొత్తానికి వచ్చారు లైన్లోకి. కానీ బ్రాహ్మణులకి మరి అదైతే ఉండదు అనుకుంటున్నాను నేను.
ఓరే లుచ్చా కొడక, ఇప్పుడు నీకు ఒక ప్రశ్న అడుగుతాను రా, ప్రశ్నగా చెప్పురా. ఇప్పుడు బ్రాహ్మణులు అంటే పూజ్యులు అని గౌరవించేవారు, ఎందుకంటే వాళ్ళు జ్ఞానాన్ని పంచేవాళ్ళు, గురువు స్థానంలో ఉన్నవాళ్ళు అనేసి భావించేవారు ఆ రాజుల కాలంలో. పోన్రా, ఇప్పుడు మన ధర్మశాస్త్ర ప్రకారం చూసుకుందాము. నీ స్కూల్ మాస్టర్ ఉన్నాడు, అతను బ్రాహ్మణులో వస్తాడు మన ధర్మశాస్త్ర ప్రకారము, ఎందుకంటే విద్యార్థులు జ్ఞానబోధ చేస్తాడు. మళ్ళీ నీవు ఆ జ్ఞానబోధ చేసే విద్యార్థి మాస్టర్ గురువు కూతుర్ని కన్నేసి సెక్స్ చేసి అంటే మళ్ళీ నీ ఏం చేయాలి చెప్పరా, శిక్ష ఏం చేయాలా ఆ కాలంలో? పోనీ ఈ కాలంలో అయితే ఏం చేయాలా అంటే, మీలాంటి లుచ్చా లంగా కొడుకులు ఉంటారు కదా, గురువు విద్యనిచ్చే గురువు కూతుర్ని దెంగాలనుకునే లంజకులు ఉంటారు కదా, అట్లా లంజకుల కోసం పెట్టింది అది. నీవు మంచివాడు కాదా? కాదా? మంచివాడికి ఎందుకురా భయం ఆ శిక్ష నుంచి? అంటే మీరు ఆ వల్ల చేసిన ఏమి చేయకూడదు అంటే అర్థమా? మీరు ఆ వల్ల చేసిన కూడా ఇలా శిక్ష వేయకూడదు అని అంటున్నావా ఎట్లారా? లుచ్చా లంజా కొడక.
ఓకే ఫైన్, ఉండదు అని నేను చెప్పడం ఎందుకు, ముందుకెళ్తే తెలిసి పెద్దగా. శూద్రుడికేమో లింగం కసక్కు డబ్బులు ఫసక్కు కదా, వీళ్ళకేమో డబ్బులు ఫసక్కు. ఇప్పుడు బ్రాహ్మణికి ఏముంటుందో చూద్దాం. వివాహిత అయిన స్త్రీతో బలవంతంగా రమించిన బ్రాహ్మణునకు 1000 రూపాయల దండన. చూసారా, ఏ అమ్మాయి అయినా సరే, అక్కడ వర్ణం ఏం చెప్పలా, ఏ అమ్మాయి అయినా సరే వివాహిత అయిన స్త్రీతో బ్రాహ్మణుడు రమిస్తే 1000 రూపాయల దండన. ఆ స్త్రీ తాను ఇష్టపడి ఇంకొక బ్రాహ్మణునితో పోతే అతనికి 500 రూపాయల దండన విధించాలి. ఓకే, ఇష్టమైనా సరే అడిగి 500 దండన. అట్లే బ్రాహ్మణునకు ప్రాణాంతక దండము శిరోముండనమే. ఇది పాయింట్, ఇది నేను ఇందాక నుంచి చెప్పాలనుకుంటున్నాను. చూసారా ఎంత వివక్ష చూసారా? బ్రాహ్మణునికి ప్రాణాంతకమైన దండం ఏంటంటే శిరోముండనమేనంట. అంటే అదే అతనికి ఎక్స్ట్రీమ్ లెవెల్ పనిష్మెంట్, ఇంకా అంతకుమించి ఎవరు. ప్రాణాంతకమైన దండనకి ఇక్కడ వివరణ కూడా ఇచ్చారు బ్రాకెట్లో, ఏంటో తెలుసా? బ్రాహ్మణునికి ఇక్కడ ఉన్నావా? మండుచున్న ఇనుప సయ్యపై పండబెట్టి ప్రాణములు తీయుట, ఇది శూద్రుడికి ఉంది, ఇది క్షత్రియుడికి ఉంది, ఈ పనిష్మెంట్ మళ్ళీ వైశ్యుడికి ఉంది, కానీ బ్రాహ్మణుడికి లేదు. ఎందుకో మరి బ్రహ్మదేవుడు ముఖం నుంచి పుట్టారు కదా బ్రాహ్మణులు, అందుకేనేమో. అసలు ఇంతకంటే దారుణం ఏంటంటే శూద్రుడిది లింగం కసక్కంట. చూసారా? అట్లే బ్రాహ్మణునికి ప్రాణాంతక దండము శిరోముండనమే. ఇతర జాతుల వారికి ప్రాణాంతక దండము విధింపవచ్చును. వేరే వేరే జాతుల వాళ్ళకైతే ప్రాణాంతక దండం ఉంటుంది, బ్రాహ్మణుడు మాత్రం ఎక్సెప్షనల్.
ఒరే లుచ్చా కొడక, నీకేం అర్థమవుతుందిరా? అక్కడ చదువుతున్నావు, ఏం అర్థమవుతుందిరా? అక్కడ బ్రాహ్మణులు కూడా శిరముండమని చెప్తున్నాడు రా, శిరచ్ఛేదనం చేయాలని చెప్తున్నాడు. ఏం రా చదువుతున్నావు, అర్థం కాదా నీకు? ఎందుకురా ఈ బతుకులు? వెదవన్నారా వెదవ అంటే బ్రాహ్మణుల మీద మీకు కసి అనమాట కదరా. పోండ్రా. ఇప్పుడు ఈ రాజ్యాంగం ప్రకారం ఇప్పుడు ప్రకారము మళ్ళీ ఒక వాడు ఎవడైనా కాకోకలే, ఎవడైనా కాకోక ఒక అమ్మాయిని రేప్ చేసింటే ఏం చేయాలరా? ఏం శిక్ష చేయాలరా? నువ్వు చెప్పురా, ఏం శిక్ష చేయాలి చెప్పురా? ఒక ఉన్నత జాతి ఇప్పుడు ఉన్నావు లేదా ఉన్నత జాతులు రాజ్యాంగం రాసిన వాళ్ళు మళ్ళీ ఒక బుద్ధి లేకున్నా ఇప్పుడు కూడా అదే పెట్టారు కదా జాతులు. ఉన్నత జాతి బ్రాహ్మణులకి బీసీసీ, ఓసీ, ఓబీసీ, మిగతా వాళ్ళకి BC, SC, ST, lower caste. మళ్ళీ ఇవాళ ఎందుకు పెట్టారు మళ్ళీ రాజ్యాంగంలో? వాళ్ళకి తెలివి లేదు వాళ్ళకి. మళ్ళీ వాళ్ళ తెలివి ఏమైంది? అందరూ సమానమే అని చెప్పేసి ఎవరు తప్పు చేసినా అందరికి ఒకటే శిక్ష ఎందుకు పెట్టలేదురా మళ్ళా? లుచ్చా కొడక.
బ్రాహ్మణుడు ఎన్ని పాపాలు చేసినా ప్రాణదండమును మాత్రం విధించకూడదు. ఎందుకు? ఎందుకంటే మనిషి కాదా ఏంటంటే బ్రాహ్మణుడు? అందుకే మీకు అర్థమవుతుందా, భారతదేశంలో రాజ్యాంగం అనే ఒక అద్భుతమైన పుస్తకాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ డ్రాఫ్టింగ్ కమిటీ వీళ్ళందరూ రచించింది ఎందుకు అనుకున్నారు? ఇందుకే. మనుషులందరూ ఒక్కటే, ఎవడు ఏ తప్పు చేసినా, బ్రాహ్మణుడు చేసినా, క్షత్రియుడు చేసినా, వైశ్యుడు చేసినా, శూద్రుడు అనేవాడు చేసినా అసలు ముందు ఈ వివక్షే లేదు.
రాజ్యాంగంలో వివక్ష ఎందుకు లేదురా? సోడబుడ్డిగా కళలు ఏం పెట్టుకున్నావురా? నాది పంపిస్తున్నా పెట్టుకుంటావా? రాజ్యాంగంలో ఎందుకు వివక్ష లేదురా? లోవర్ క్యాస్ట్ అప్పర్ క్యాస్ట్ అంటే ఉంది కదరా, మళ్ళా క్యాస్ట్లు పెట్టారు కదరా. మళ్ళీ అప్పర్ క్యాస్ట్ వాళ్ళు కట్టిన ట్యాక్స్ డబ్బులతో లోవర్ క్యాస్ట్ వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి, వాళ్ళకి ఉపాధి కల్పించాలి చేస్తున్నారు కదా. మళ్ళీ వాళ్ళ డబ్బులు వీళ్ళు ఎందుకు దోచిపెడుతున్నారా? సిగ్గు లేదురా? వెదవన్నారా వెదవ.
మనిషికి కొన్ని హక్కులు, కొన్ని నియమాలు ఇచ్చారు. అది రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఈ లుచ్చాలు రాజ్యాంగాన్ని విమర్శిస్తారు. ఈ లుచ్చాలు మనుధర్మశాస్త్రం పాటించండి, మరి పాటించండి.
లుచ్చా కొడక, మేము మనుధర్మ శాస్త్రం పాటిస్తాం రా, మేము పాటిస్తాం, నువ్వు పాటించుకోరా. నీకు ఎవరు చెప్పాడు నిన్ను పాటించమని? మా ఇష్టం రా, మేము పాటిస్తాము. రాజ్యాంగంలో హక్కులు ఎక్కడ ఇచ్చారా? అందరికి సమాన హక్కులు ఎక్కడ ఇచ్చారా? చూపించరా. ఇప్పుడే చెప్పాను కదా ఇంతకుముందు, వాళ్ళకి మీ మిండగాళ్ళకి ఇచ్చినారా రాజ్యాంగంలో స్పెషల్ కానూన్లు?
వక్ఫ్ బోర్డు అని ఇచ్చారు వాళ్ళకి. రేపొద్దున నీ ఆస్తి, నీ ఇల్లు ఇది మాది వక్ఫ్ బోర్డు అని అంటే నువ్వు రాజ్యాంగం అడగక్కర్లే, అడిగే అధికారం లేదు, పోలీస్ స్టేషన్ అడిగే అధికారం లేదు, ఏడా నీ కోర్టుకు వెళ్ళే అధికారం కూడా లేదురా లుచ్చా కొడక. రాజ్యాంగం ఇదే అవురా? ఒక వర్గానికి ఫుల్ పవర్స్ ఇచ్చి నువ్వు ఏ ఆస్తి నాదన్నా అది నీదే. వాడు నీదని అంటే వాడు ఎక్కడ రాజ్యాంగం అంటే కూడా అంత సమాన హక్కు అంటే అంటున్నావు కదా దొంగ. ఆ రాజ్యాంగం దగ్గర పోయి అడగనికి హక్కు లేదంట వానికి, కోర్టుకు పోయి అడగడానికి హక్కు లేదంట, పోలీస్ స్టేషన్ పోయి కూడా హక్కు లేదంట. మళ్ళీ వాని దగ్గర ఎవరో మీ మిండగాల దగ్గర పోయి వేడుకోవాలంటే, నిరూపించుకోవాలంటే అది నాది అనికేసి. ఇదే రాజ్యాంగము లుచ్చ నా కొడక.
అయిపోలా సినిమా, ఇంకా ఉంది. నవమాధ్యాయం అంట. నవమాధ్యాయం ఎక్కడ వచ్చేసావు? నవమాధ్యాయం వచ్చేసాం, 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 వచ్చేసాం. నవమాధ్యాయం ఇది ఎక్కువ టైం తీసుకుని వచ్చేసింది, కిందే ఉంది. నవమాధ్యాయంలో చెప్పనా, ధర్మ మార్గములోనున్న స్త్రీలు, నవమాధ్యాయంలో ఫస్ట్ పాయింట్ నుంచి, ధర్మ మార్గములోనున్న స్త్రీలు పురుషులు వియోగంలో ఉన్నప్పుడు కలిసి ఉన్నప్పుడు ఆచరించాల్సిన ధర్మాలు ఇక మీకు వివరిస్తున్నానని భృగ మహర్షి పలికెను. భృగ మహర్షి చెప్పాడంట. ఏమని? పురుషులు తమ స్త్రీలను ఎల్లప్పుడూ తమ ఆధీనంలో ఉంచుకోవాలి. ఇది పోయిన వీడియోలో చెప్పా, గుర్తుందా? పురుషులు తమ స్త్రీలను ఎల్లప్పుడూ తమ ఆధీనంలో ఉంచుకోవాలంట, స్టార్టింగ్లో కూడా చెప్పా. అంటే ఆడవాళ్ళని ఎప్పుడూ కూడా వాళ్ళ వశంలో ఉంచుకోవాలి, కంట్రోల్లో ఉంచుకోవాలి. Controlling, women should be controlled. అమ్మా ఆడవాళ్ళారా, మీరు ఒకవేళ మనుధర్మ శాస్త్రం గురించి మీరు స్త్రీలారా, మీరు హిందూ మతాన్ని మీరు ఫాలో అవ్వండి, తప్పులేదు, అది మీకు సంబంధించిన హక్కు. కానీ మనుధర్మశాస్త్రంలో ఉండే స్త్రీల మీద వివక్ష, అణచివేత గురించి బ్రహ్మానందం లాంటి హిందువులు చెప్పినా, మాలాంటి నాస్తికులు చెప్పినా, ఇంకా ఎవరు చెప్పినా సరే దాన్ని ఒక్కసారి ఆలోచించడానికి ట్రై చేయండి. Give your thought.
ఆ, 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 ఆ. ఒరే లుచ్చా కొడక, మళ్ళీ ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం ఒక ఎస్సీ ఎమ్మెల్యే అయినా, మినిస్టర్ అయినా, ఐఏఎస్ ఆఫీసర్ అయినా, ఎస్పీ అయినా, ఇన్స్పెక్టర్ అయినా, ఏదైనా మళ్ళీ వాడు ఎస్సీగానే ఉంటున్నారు సచ్చే వరకు. ఇది కరెక్ట్ ఉంది ఎవరు? ఇది రిజర్వేషన్లో మనకి జాబ్ వచ్చి ఎమ్మెల్యే అయినా, మినిస్టర్ అయినా, ఐఏఎస్ ఆఫీసర్ అయినా, డీసీపీ అయినా, ఎవరైనా కానీ మళ్ళీ అదే సచ్చే వరకు ఎస్సీలోనే బతకాలి, లోవర్ క్యాస్ట్గా బతకాలరా మళ్ళా. మరి మీ రాజ్యాంగమే చేసింది కదా మళ్ళీ, ఇది కరెక్ట్ ఉందంటావు రాజ్యాంగంలో? బాబాసాహెబ్ అంబేద్కర్ అంటున్నావు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసేటప్పుడు ఎలా అయితే ఈ హిందూ, ఈ క్రిస్టియన్, ముస్లిం పరదేశ మతాలు, ఈ మతాలకు వెళితే జాతీయత పోతుంది, ఈ మతాలు వెళ్ళిన వాళ్ళకి హిందూ సర్టిఫికేట్ వర్తించదు, వాళ్ళ రిజర్వేషన్ కూడా వర్తించదు, రిజర్వేషన్ కొట్టివేయబడుతుంది, మళ్ళీ వాళ్ళకి బీసీసీ సర్టిఫికేట్ తీసుకున్నారని చెప్పాడు. చెప్పాడు లేదురా అంబేద్కర్ గారు? మళ్ళా ఈ లుచ్చా కొడుకులు, క్రైస్తవ కొడుకులు ఎంతమంది సర్టిఫికేట్ తీసుకున్నారు? BC certificate, Hindu certificate పెట్టుకునేసి రాజ్యాంగాన్ని మోసం చేస్తూ హిందువులు కట్టిన ట్యాక్స్ డబ్బులు అనుభవిస్తూ సిగ్గులేని బతుకు ఎలా బతుకుతున్నారా క్రైస్తవులు చెప్పరా? దీని గురించి మాట్లాడరా లుచ్చా కొడక. ప్రేక్షకులారా, ఏం లేదండి, వీని కసి అంతా బ్రాహ్మణుల మీద, హిందువుల మీద. ఒరే, ఇంకోటి అడుగుతుంటారు నీకు, ఇప్పుడు నువ్వు నాస్తికుడు అన్నావు, నాస్తికుల కోసం రాజ్యాంగంలో ఏ క్యాస్ట్ ఉంది చెప్పరా? నాస్తికుల క్యాస్ట్ యావది రాజ్యాంగం ప్రకారం? ఇప్పుడు నీ సర్టిఫికేట్లో నాస్తికుడు అంటున్నావు కదరా లుచ్చా కొడక, ఇప్పుడు నీ సర్టిఫికేట్లో రాజ్యాంగం ప్రకారం నీ క్యాస్ట్ ఏముందిరా చెప్పురా? నీ ఒక అబ్బకు పుట్టింటే, ఒకే అబ్బకు పుట్టింటే పబ్లిక్కి చెప్పురా యూట్యూబ్లో, నేను నాస్తికుడిని, నా క్యాస్ట్లో ఈ, నా సర్టిఫికేట్లో ఈ క్యాస్ట్ ఉంది, నాస్తికుడు క్యాస్ట్ ఉంది, నేను ఈ నా నాస్తికుడు మతానికి చెందినవాడిని, లేదా హిందూ మతానికి చెందినవాడు నువ్వు సర్టిఫికెట్లో, ఏం క్రిస్టియన్ చెందినవాడువా, ఏం ముస్లిం చెందినవాడా, ఏముంది చెందినవాడు రాజ్యాంగం ప్రకారము చూపించరా లుచ్చా కొడక. అర్థమైందా? ఏదో పెద్ద నువ్వు గొప్ప అవడానికేసి యూట్యూబ్లో వచ్చి వాగడం కాదురా, జ్ఞానం పెట్టుకుని వాగరా అజ్ఞాని వెధవ. ఆ? ఆ. ప్రేక్షకులారా, విన్నారు కదా, వీడి బాధంతా బ్రాహ్మణుల మీద, హిందువుల మీద. హిందూ పక్కా దేశీయుడు, వీని పూర్వీకులంతా హిందువులే ఉంటారు. వీడు మాత్రము చైనా విసిరే బిస్కెట్లు తినే ఆశ కోసము పనిచేస్తున్నాడు అనమాట ఈ వెధవన్నార వెధవ. సో వీని మాటలు వినకండి, వీనికి ఇలాగే కౌంటర్ ఉంటుంది, ఎన్కౌంటర్ ఉంటుంది. సో ఈ రోజుకి ఈ ఫస్ట్ పార్ట్ వీడియోకి ఎన్కౌంటర్ ముగిసిందండి. సో ముందర వీడియో సిరీస్ చేస్తానని చెప్పాడు కదా, ఆ సిరీస్ వీడియో ఎవరికైనా వచ్చినా నా నంబర్కి వాట్సాప్ పంపించండి. మళ్ళీ నెక్స్ట్ వీనికి ఎన్కౌంటర్ రెడీ చేద్దాం. సో అప్పటి వరకు చూస్తూ ఉండండి భారత్ సిరి యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. అప్పటి వరకు హిందువులారా జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.